ఎనిమిదవ విషయం ఏంటంటే, జీనియాలజీలో మత్తయి వంశావళి ఒక విధంగా ఉంటుంది, లూకా వంశావళి మరొక విధంగా ఉంటుంది. ఆ రెండింటిని, ఆ వంశావళిని ఏ విధంగా మనం సమర్థించుకోవాలి అనేటువంటి ప్రశ్న. ఇప్పుడు కొంతమంది ఏమంటారంటే, మత్తయి రాసినటువంటి జీనియాలజీ వంశావళి యేసు ప్రభువు దావీదు కుటుంబంలో పుట్టినటువంటి రీతిగా ఆయన వంశావళి చెప్తాడు. మరి లూకా సువార్తలో మరియమ్మ వంశావళి చెప్పినట్టుగా చెప్తారు. కానీ అది సమర్థవంతమైంది కాదు. ప్రక్కన ప్రక్కన పెట్టి చూస్తే లూకా కానీ మత్తయి కానీ ఒకే విధంగా ఆయన దావీదు వంశంలో పుట్టినటువంటి వాడని మనం గ్రహించాలి. అక్కడ మీరు పోల్చి చూసేటట్లయితే, ఇప్పుడు దానికి నేను ఒక పట్టి వేసి చూపించాను. కావాలంటే మీరు అడిగితే ఆ పట్టి పంపిస్తాను, లేకపోతే మీరు అడిగితే వేరే సమయంలో చెప్తాను. మట్టన్ అండ్ మత్తాయి, మత్తట్, ఆ ఇద్దరు కూడాను ఒకే వ్యక్తులైతే ఈ ప్రాబ్లం ఏముండదు అని గ్రహించాలి. దాన్ని డీటెయిల్గా వెళ్ళలేము. రెండవది ఏంటంటే, లెవిరేట్ మ్యారేజెస్ అని ఉంటుంది. అంటే ఒక వ్యక్తి చనిపోకముందు ఆయనకి పిల్లలు లేకపోతే ఆ వ్యక్తి యొక్క తమ్ముడు ఆయన భార్యని వివాహం చేసుకుని ఆయన పేరట పిల్లలు కనొచ్చు. దాన్ని లెవిరేట్ మ్యారేజెస్ అంటారన్నమాట. అప్పుడు ఆ లెవిరేట్ మ్యారేజెస్ ఆమోదించబడినాయి యూదుల ధర్మశాస్త్ర ప్రకారం. కాబట్టి ఆ విధంగా చూస్తే ఆ రెండింటిని కూడాను సమర్థించవచ్చు, ఆ రెండు వంశావళిని కూడాను సమర్థించవచ్చు. ఆ విధంగా అర్థం చేసుకో.